అవినాషి సర్జన్. అనంతమైన ఈ సృష్టిలో ఒకప్పుడు దుఃఖం మరియు అనారోగ్యం అనే చీకటి మేఘాలు కమ్ముకున్నాయి. ఆశ అనే ఒక చిన్నారి తన కిటికీలోంచి బయటకు చూస్తూ ఆ చీకటిని చూసి బాధపడేది. ఒకరోజు ఆశ వాళ్ల నానమ్మ ఆమెకు ఒక కథ చెప్పింది. సంగమయుగములో అవినాశీ సర్జన్ అనే ఒక గొప్ప వైద్యుడు వస్తాడు. ఆయన ఈ ప్రపంచాన్ని బాగుచేస్తాడు అని చెప్పింది. ఆ నానమ్మ చెప్పినట్టే ఒకరోజు ఆకాశం నుండి ఒక గొప్ప కాంతిపుంజం భూమిమీదకు దిగివచ్చింది. ఆ కాంతే అవినాషి సర్జన్, మనందరి ప్రియమైన బాబా. బాబా తన ఆపరేషన్ మొదలుపెట్టారు. అది కత్తితో చేసే ఆపరేషన్ కాదు, ప్రేమతో చేసే ఆపరేషన్. ఆయన కాంతి ప్రతి ఆత్మను, ప్రతి చెట్టును, ప్రతి పుట్టను తాకింది. ఆ కాంతి సోకిన వెంటనే అందరి ముఖాల్లోని బాధ మాయమైపోయి చిరునవ్వులు పూశాయి. వాడిపోయిన పువ్వులు కూడా మళ్లీ వికసించాయి. రోగం యొక్క నామరూపాలు కూడా లేకుండా పోయాయి. బాబా ఆపరేషన్ కేవలం మనుషులకే కాదు, మొత్తం సృష్టికే జరిగింది. బూడిద రంగులో ఉన్న నగరాలు రంగురంగులుగా మారాయి. మురికిగా ఉన్న నదులు స్వచ్ఛంగా ప్రవహించసాగాయి. కిటికీలోంచి ఈ అద్భుతాన్ని చూసిన ఆశ ఆనందంతో బయటకు పరుగెత్తింది. ఆమె కళ్లముందు ఒక కొత్త, అందమైన ప్రపంచం ఉంది. ఆశ తన నానమ్మను ఒక అందమైన తోటలో కలిసింది. ఇద్దరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఒకరినొకరు కౌగిలించుకున్నారు. దుఃఖమనే మాటకు ఇప్పుడు అర్థమే లేదు. ఈ దుఃఖాల నుండి రక్షణ పొందడానికి చాలా ధైర్యం కావాలి. పాత బాధలను వదిలిపెట్టి ఆ అవినాశీ సర్జన్పై నమ్మకముంచే ధైర్యం కావాలి. ఇప్పుడు ఈ సృష్టిలో దుఃఖము యొక్క నామరూపాలు కూడా లేవు. బాబా యొక్క అవినాశీ ఆపరేషన్ విజయవంతమైంది. అందరూ సుఖంగా, శాంతిగా జీవిస్తున్నారు.